ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుచున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి వాగ్దానపూరితమైన మాట దినవృత్తాంతంలో మొదటి గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పదమూడవ వచనం. ధైర్యము తెచ్చుకొని బలముగా ఉండుము, భయపడకుము, దిగులు పడకుము. దైవజనుడైన దావీదు తన కుమారుడైనటువంటి సొలొమోనుతో చెబుతున్న మాటలు ఇవి. నా కుమారుడా, నీవు ధైర్యం తెచ్చుకో, బలముగా ఉండు, భయపడకు, ధైర్యముగా ఉండు. దేవుడు నీకు తోడుగా ఉంటాడని ఆయన తన కుమారుడైన సొలొమోనుతో చెబుతూ ఉన్నాడు. దేవుని మందిరమును కట్టాలని దావీదు ఎంతో ఆశపడ్డాడు. కానీ దేవుని మందిరమును కట్టుటకు దేవుడు అతనికి అనుమతినివ్వలేదు. అందుకని ఆ బాధ్యత అతని కడుపున పుట్టిన బిడ్డ అయిన సొలొమోనుకి కలుగుతుందని దేవుడు చెప్పాడు గనుక ఆ బాధ్యతను తన కుమారునికి అప్పగించుతూ, నీవు ధైర్యం తెచ్చుకో నా కుమారుడా, బలముగా ఉండు, భయపడకు, దిగులు పడకు అని అంటున్నాడు. దేవుడు అతనికి తోడుగా ఉన్నట్లుగానే మీ జీవితంలో, నా జీవితంలో, మనందరి జీవితంలో కూడా దేవుడు ఈ వాగ్దానమును మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. చాలాసార్లు మనము తలపెట్టినటువంటి పనిని ఎలా చేయగలుగుతాము అని అధైర్యపడుతూ ఉంటాం, బలమును కోల్పోతాం, భయపడతాం, దిగులు పడతాం. భయము, దిగులు, అధైర్యము మనిషిని అవిశ్వాసిగా మార్చి బలహీనునిగా చేస్తుంది. అయితే ధైర్యాన్ని విడిచిపెట్టకూడదు, బలముగా ఉండాలి, ఎవరికీ భయపడకూడదు. దిగులు చెందక ఉన్నట్లయితే దేవుడు మిమ్మలను ఆశీర్వదించి, మిమ్మలను బలపరిచి, మీరు చేయ తలసినటువంటి ఘనకార్యములను ఆయనే ముందుండి నడిపించును. ప్రపంచ ప్రసిద్ధిగాంచినటువంటి దేవాలయమును సొలొమోను ఆ కాలములో నిర్మించడానికి ఈ దేవుని ధైర్యపు మాటలే. మన జీవితంలో కూడా వీటిని అనుసరించినప్పుడు ఎన్నో లాభాలను, మేలును మనం పొందుతాం.
వ్యాధి మనిషిని క్షీణింపచేసి మరణము వైపు నడిపించేటప్పుడు దిగులు పడక, అధైర్యపడక ధైర్యముగా ఉండాలి, భయపడకూడదు. బలవంతుడైన దేవుడు మీకు తోడుగా ఉండి మీకు కీడు చేయగలిగినటువంటి ఆ వ్యాధిని నిర్మూలించి మిమ్మలను ఆశీర్వదించుటకు ఆయన శక్తివంతుడు. వ్యాపారంలో నష్టపోతూ ఉన్నప్పుడు అధైర్యపడకూడదు, బలహీనపడకూడదు. ఆ యొక్క అధైర్యములో నుండే ధైర్యము కలిగినటువంటి వారమై బలముతో దిగులు పడక ముందుకు కొనసాగినప్పుడు నీ నష్టాన్ని దేవుడు లాభముగా మార్చి నిన్ను ఆశీర్వదించగలుగుతాడు, నిన్ను ఆశీర్వదించెదరు. కనుక ధైర్యముగా ఉండండి, బలముగా ఉండుడి, భయపడకుడి, దిగులు పడకండి. సర్వసృష్టికర్త అయిన దేవుడు మీకు తోడుగా ఉండి అన్నిటిలో మిమ్మలను ఆశీర్వదించి దీవించునుగాక. ప్రార్థించుకుందాం. అధైర్యపడి భయముతో ఉన్న వారందరూ నాతో కూడా ఏకీభవించండి. గనుడా, నీ బిడ్డలను నీ దయగలిగిన హస్తముకు సమర్పిస్తూ ఉన్నాను. ధైర్యము తెచ్చుకో, బలముగా ఉండు, భయపడకు, దిగులు పడకు అని మాకు వాగ్దానం చేసిన దేవా, బలవంతుడైన దేవుడు మీకు మాకు తోడుగా ఉన్నప్పుడు మాకు భయమేలా, అధైర్యమేలా, దిగులేలా? సమస్తమును చూసి మమ్మలను ఆశీర్వదించగలిగిన నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.